వ్రతాల పున్నమి అని చెప్పి చాలా మరి భక్తి శ్రద్ధలతో దేవాలయాలకు వెళ్ళడము, అమ్మవారి దర్శనం చేసుకోవడము జరుగుతుంది. దాంట్లో భాగంగా ఇక్కడ మరి చండీ హోమం కూడా ఈరోజు చేయడం, పూర్ణాహుతి ఈరోజు జరుపుకోవడం, దాంట్లో కూడా పాలు పంచుకోవడం మా అందరి అదృష్టం. మేమంతా కూడా మరి ఇక్కడే ఆర్యవైశ్య సర్వజనులని మార్చుకున్నారు వాళ్ళు. ఇక్కడ ఈ అన్నదాన సత్రంలో కూడా భోజనం చేయడము, అందరికీ వాళ్ళు భోజనం పెట్టడం, ఇవన్నీ కూడా ఈరోజు జరగడం అనేది మా అదృష్టం. ఇంకా ముఖ్యంగా ఒక విషయము చెప్పదలుచుకున్నాను నేను. అంబటి రాంబాబు అని ఒకడు నిన్న ఎన్నడూ ఎవ్వరు కూడా ఈవెన్ ముఖ్యమంత్రిగా జగన్ కానీ, లేకపోతే వైఎస్ రాజశేఖర్ రెడ్డి వాళ్ళ నాయన కానీ, ఇంకా అపోజిషన్లో ఉన్న వాళ్ళు కూడా ఎవరు అంత నీచాతి నీచంగా మాట్లాడినటువంటివి నాకైతే తెలియదు. సరే, ఉన్నారు అట్లా మాట్లాడే వాళ్ళు కొంతమంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు, వాళ్ళు తీవ్రంగా వ్యాఖ్యలు చేస్తుంటారు. కానీ ఈ రకంగా ఒక అసలు ఏమాత్రము కూడా సభ్యత అన్నటువంటి లేకుండా మాట్లాడడం అనేది చాలా బాధాకరమైనటువంటి విషయం. ఇంతకుముందు కూడా చాలా వ్యాఖ్యలు చేశారు చంద్రబాబు నాయుడు గారి మీద, ఆయన కుటుంబం మీద, వాళ్ళ మహిళల మీద కూడా చాలా మటుకు కామెంట్స్ చేస్తే పోయిరి, మునిగిపోయిరి. ఈరోజు ఆ రాంబాబు, వాని పేరు రామబాబు అని చాలా రాముడు అని పెట్టుకున్నారు. మరి వారికి అసలు రావణుడో లేకపోతే ఇంకోటో దుశ్శాసనుడో ఏదో పెట్టాల్సింది. దుశ్శాసన బాబు అని పెట్టింటే రిలవెంట్గా ఉండేది. వారి నోట్లో నుంచి వచ్చిన మాటలు నాలిక మరి మరి ఏమనాలో మా రాయలసీమ భాషలో మన నాలుక కొయ్యాలి. దీనికి శిక్ష ఒకటే, మన నాలుక కొయ్యాలి. చెత్త నా కొడుకు ఏమన్నా మాటలు.